నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒకప్పుడు జాజిలి అనే ముని ఉండేవాడు. ఆయనకి ఒక నదీ తీరంలో ఉన్న అడవిలో కొంతకాలం పాటు తపస్సు చేస్తూ గడపాలి అనిపించింది. అలాగే ఒక నదీ తీరంలో ఉన్న అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. కొంతకాలానికి ఒంటికాలి మీద నిలబడి తపస్సు చేసుకోవాలి అనిపించి అదే చెట్టు కింద ఒంటికాలి మీద నిలబడి కదలకుండా వాయుభక్షణం మాత్రమే చేస్తూ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. చెట్టు అన్నాక రకరకాల పక్షులు ఎగురుకుంటూ వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఈయనగారేమో కదలకుండా ఉన్నాడు. ఇదేదో చెట్టు కొమ్మ అనుకుని ఓ రెండు పక్షులు అతని తల మీద వాలి కిచకిచ చేస్తూ ఉన్నాయి. ఆ హడావిడికి ఏమాత్రం చలించకుండా ఆ ముని జాజిలి నిశ్శబ్దంగా తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఇదేదో బాగుంది అని ఆ పక్షులు చుట్టుపక్కల చిన్న చిన్న ఎండు పుల్లలు ఏరుకుని వచ్చి ఆ ముని తల మీదనే గూడు కట్టి అక్కడే ఉంటూ కొంతకాలానికి గుడ్లు పెట్టేయి, పొదిగేయి, అవి పిల్లలయ్యేయి. అయినా ఈ ముని, ఈ జాజిలి ముని ఏమాత్రం తొణక్కుండా అలాగే నుంచున్నాడు వాయుభక్షణంతో, శరీరం కృషించిపోతున్నప్పటికీ. ఆ రెండు పక్షులు గుడ్లు పెట్టి పొదగ్గా అందులోంచి బయటకు వచ్చిన పక్షులు అవి కొంచెం పెద్దవయ్యాయి, వాటికి రెక్కలు వచ్చాయి, అవి కూడా ఎటో ఎగిరిపోయాయి. ఇంత తపస్సులో ఉన్నటువంటి ఈ జాజిలి మునికి పైన ఏం జరుగుతుందో తెలుస్తోంది. పక్షులు వచ్చేయి, గూడు కట్టేయి, గుడ్లు పెట్టేయి, పొదిగేయి, వాటి నుంచి పిల్లలు వచ్చేయి, వాటికి రెక్కలు వచ్చేయి, ఎగిరిపోయాయి. ఇప్పుడు తన నెత్తి మీద గూడు మాత్రమే ఉంది, ఇంకేమీ లేవు అనిపించింది. ఇదంతా ఓ 2 నెలల పాటు కొనసాగింది. సరే, ఇంకా తను కదలచ్చు అనుకుని అక్కడి నుంచి కదిలి ఎదురుకుండా ఉన్నటువంటి నదిలోకి మునిగి స్నానం చేస్తూ ఉండగా తన మనసులో అనిపించింది, 2 నెలల పాటు ఒంటికాలి మీద అలాగే నుంచుని తపస్సు చేసేనే, పక్షులు వచ్చి వారైనా ఏమాత్రం కదలలేదే, వాటికి ఏమాత్రం అనుమానం రాలేదే. తన తల మీదనే అవి గూడును అల్లుకున్నప్పటికీ, అక్కడే కాపురం చేసినప్పటికీ, గుడ్లు పెట్టినప్పటికీ, పొదిగినప్పటికీ, పిల్లలు వచ్చినప్పటికీ, వాటికి ఆహారం అందించడం కోసం రకరకాల హడావిడులు చేస్తున్నప్పటికీ, పిల్లలు రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోతున్నప్పటికీ అసలు తనకి ఏం పట్టనట్లే ఉన్నాడే. నాలో ఎంత సహనం ఉంది, ఎంత ఓపికగా ఉన్నాను, ఎంత స్థిరత్వం ఉంది, నేను చాలా గొప్పగా తపస్సు చేశాను కదా అని మనసులో అనిపించి ఒక్కసారి నవ్వుకున్నట్టు. అతను ఏ క్షణంలో అయితే చాలా గొప్పగా తపస్సు చేసుకున్నాను కదా, ఏమాత్రం తొణక్కుండా స్థిరంగా ఒంటికాలిపై నిలబడి వాయుభక్షణం చేస్తూ అని అనిపించి ఎప్పుడైతే ఏ క్షణంలో అయితే ఆ జాజిలి ముని నవ్వుకున్నాడో సరిగ్గా ఆ క్షణంలోనే ఆ నదీ జలాల్లోంచి ఒక రాక్షసుడు ఇలా పైకి లేచాడు. పైకి లేచి, నువ్వు చాలా గొప్పగానే తపస్సు చేసేవులే, నీలో స్థిరత్వం ఉందిలే, నెత్తి మీద ఆ పక్షులు ఏం చేస్తున్నా సహనంతో నీకేం పట్టనట్లుగా అలాగే నుంచున్నావులే, నీ తపస్సు గొప్పదే గొప్పదే అన్న భావంతో నువ్వు ఒక రకమైన సంతోషంతో నవ్వుకుంటున్నావు. అది అహంకారము. ఈ అహంకారము నువ్వు ఎంతకాలం చేసిన తపస్సు అయినా దాని ప్రభావాన్ని, దాని మహత్వాన్ని హరిస్తుంది. తపస్సు చేసిన వాడికి, తపస్సు యొక్క మహత్తును పొందిన వాడికి ఉండవలసింది అహంకారం కాదు, వినయము. ఈ వినయము పైకి కనిపించే వినయం మాత్రమే కాదు, మనసు పొర లోపల ఉండాలి ఈ వినయము. ఆ వినయము ఉంటేనే తపస్సు చేసి నువ్వు పొందినటువంటి మహత్వానికి అర్థం ఉంటుంది. లేకపోతే నువ్వు తపస్సు చేసి గడించినటువంటి మహత్వము, స్థిరత్వము ఏదైతే ఉందో అది క్షణాల్లో హరించిపోతుంది అని అదృశ్యమైపోతాడు. అప్పుడు ఆ జాజిలి మునికి అర్థమవుతుంది, లోపల ఎక్కడో చిన్న పొరపాటు జరిగింది, నా అంతరంగం పొరల లోపల నేను ఇంకా వినయాన్ని సాధించలేదు. అది తెలుసుకుని మనస్సు లోపల కూడా వినయాన్ని అలవరుచుకుంటూ తపోదీక్ష కొనసాగించడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శేష జీవితాన్ని వినయంతో సాత్వికంతో కూడిన తపస్సాధన కోసం గడపడానికి ఆ జాజలి ముని ఉపక్రమిస్తాడు. కాబట్టి మనం మన జీవితంలో ఎంత సాధించినా కేవలం పైకి ప్రదర్శన కోసమే కాదు, మన మనసు పొరల్లోపల వినయము అనేది ఉండాలి. వినయము అనే సుగుణం మాత్రమే మనల్ని ఒక గొప్ప విలువతో నిలబెడుతుంది.